అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు ఆశీర్వాదములు కలుగునుగాక. అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. మీరు కూడా ప్రతిరోజు తప్పక బైబిల్ చదవండి, తప్పకుండా ప్రార్థన చేయండి. వీలైన ప్రతి చోట ఒక మాట దేవుని గురించి ఇతరులకు తెలియచేయండి. ప్రియులారా, ఈరోజు ఆదికాండము 5వ అధ్యాయం 24వ వచనములో ఒక భక్తుని గురించి వ్రాయబడింది. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతనిని తీసుకుపోయెను గనుక అతడు లేకపోయెను అని. ఈ ఆదికాండము 5వ అధ్యాయం అంతలో కూడా ఆదాము మొదలుకొని అందరి యొక్క వయసు, వారు పిల్లలు కనిన సందర్భము వ్రాయబడింది. తర్వాత అతడు ఇన్ని సంవత్సరాలకు మృతి నొందెను, ఇన్ని సంవత్సరాలకు మృతి నొందెను అని ఆదాము నుండి ఒక్కొక్కరి గురించి వ్రాయబడుతూ వచ్చింది. కానీ ఈ హానోకు మృతి పొందినట్లుగా అక్కడ రాయబడలేదు. దేవుడు ఆయనను తీసుకుపోయాడు అనుంది. దేవుడు అతనిని తీసుకుపోయాడు గనుక అతడు భూమి మీద లేకపోయానని అక్కడ వ్రాయబడింది. అయితే ఇక్కడ ఒక మర్మం మనకు అర్థమవుతుంది. దేవుడు మరణించకుండా, అంటే దేవుడు మరణించడం కాదు, మనిషి మరణించకుండా దేవుడు తీసుకుపోగలడు అవసరమైతే. అయితే ఇక్కడ హనోకు అనేటువంటి భక్తుని ఆ రీతి తీసుకుపోయాడు. దేవునికి స్తోత్రం. చాలా అద్భుతమైన విషయం అది. అయితే ఇక్కడ నేర్చుకోవాల్సిన ఒక పాఠం ఉంది. దేవుడు హనోకును తీసుకుపోకముందు అతడు దేవునితో నడిచాడట. దేవునితో నడవడం అంటే భూమి మీద దేవుడు ఈ మనుషులకు ఇచ్చినటువంటి నీతి, భక్తి, యథార్థత, నమ్మకత్వము, పరిశుద్ధత ఏదైతే ఉన్నదో ఆ కాలంలో, నోవాహు కాలంలో ఇంకా మందిరాలు లేవు, అసలు ఏ జనాంగము లేదు, చాలా కొద్ది మంది, మొత్తం కలిపి ఒక వందల మందిలో ఉంటారు. ప్రపంచ జనాభా కలిపి వందలే ఉంటాయి. ఆ రోజుల్లో ప్రవక్తలు లేరు, పాస్టర్లు లేరు, మందిరాలు లేవు, ఏ ఇతర మతాలు కూడా లేవు, అసలు ఏమీ లేవు. మనస్సాక్షి కాలం అది. దేవుడు మనస్సాక్షిలో పెట్టినటువంటి మంచి చెడులను అనుసరించి వారు నడిచినటువంటి భక్తిని మనకు అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఈ కాలంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ భూగోళానికి మనుషులు ఏ రీతిగా జీవించాలో బైబిల్ గ్రంథం ఇచ్చాడు. ఈ బైబిల్ గ్రంథంలో రాయబడిన మంచి విషయాలు ఏమండి, చెడు చేసిన మానవుల గురించి రాయబడింది. అది చెడుని రాయబడింది కానీ అది మంచి అని రాయబడలేదు. దేవుడు దాన్ని సమర్థించలేదు.
ఆ చెడుకు ప్రతిఫలము శిక్ష కూడా రాస్తూ వచ్చాడు. కాబట్టి బైబిల్ గ్రంథంలో కొంతమంది తెలియక చెడు ఉంది చెడు ఉంది అంటున్నారు. బైబిల్ గ్రంథంలో దేవుడు ఎక్కడ పాపం చేయలేదు, తప్పు చేయలేదు. మనుషులు తప్పు చేశారు, ఆ తప్పుకు ప్రతిఫలం శిక్ష ఇలా ఉంది. కాబట్టి మనుషులు తప్పు చేయకూడదు, ఇలాంటి సందర్భాలు ఎదురవుతాయి, జాగ్రత్త అని ఇప్పుడున్న లోకానికి బుద్ధి కలగడానికే రాయబడింది అది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ హనోకు దేవుడు తీసుకుపోయాడు అనేటువంటి విషయం చాలా అద్భుతమైనది. దేవుడు తీసుకుపోకముందు దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. ఆయన దేవుని మార్గంలో నడిచాడు, దేవుని ఇష్టాన్ని నెరవేర్చాడు. దేవుడు కోరినటువంటి పరిపూర్ణమైనటువంటి భక్తి, పరిపూర్ణమైనటువంటి భక్తి, పరిపూర్ణమైన పరిశుద్ధతలో, ఆ పరిపూర్ణతలో ఆయన ముందుకు సాగినవాడుగా మనకు కనబడుతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, మరి ఈ కాలంలో జీవిస్తున్న మనకు మనము ఎలా జీవించాలో బోధించడానికి సేవకులు ఉన్నారు, చదువుకొని నేర్చుకోవడానికి బైబిల్ ఉన్నది. ఆ బైబిల్ క్రమంలో సాగితే యేసుప్రభు ఒక వాగ్దానం చేశారు, నేను మరలా వచ్చి తీసుకుపోతాను అని. మరియమ్మ గర్భాన, కన్య మరియమ్మ గర్భాన ఒకసారి వచ్చాడు, రెండవసారి రాబోతున్నాడు. రెండవసారి వచ్చినప్పుడు తన మార్గములో నడిచినటువంటి భక్తులను, తన భక్తిలో నడిచిన భక్తులను, పరిశుద్ధ జీవితమును జీవించిన భక్తులను ఆయన తీసుకొని పరలోకానికి వెళ్ళిపోతారు. అలనాడు హానోకును తీసుకుపోయాడు. ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజాన్ని, క్రైస్తవ సమాజం అంటే చాలాసార్లు చెప్తాను, క్రైస్తవులో రెండు రకాలు ఉన్నారు. ఒరిజినల్ క్రైస్తవులు ఉన్నారు, డూప్లికేట్ క్రైస్తవులు ఉన్నారు. ఎవరైతే ఒరిజినల్ క్రైస్తవులుగా బ్రతుకుతున్నారో వారిని తీసుకొని ప్రభువు పరలోకానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ప్రభువు తీసుకుపోయేటువంటి ఆ పరిశుద్ధుల గుంపులో నీవు ఉన్నావా? లేనట్లయితే ఈరోజు నుండే నీ ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకో. ప్రభువు తీసుకుపోయే రీతిగా నీ ఆత్మీయ జీవితాన్ని సిద్ధపరచుకో. ప్రభు రాకడ సమీపాన ఉంది, లేదా మన పోకడైనా ఉంది భూమి మీద. ఈ మధ్యన చూడండి, హఠాత్ మరణాలు, హార్ట్ స్ట్రోకులు, యాక్సిడెంట్లు, రకరకాల మరణాలు వస్తున్నాయి. ఏదో ఒక రోజు పోతాం. మనం చావకముందే మన ఆత్మీయ జీవితాన్ని సిద్ధపరచుకుంటే మన ఆత్మ దైవరాజ్యాన్ని చేరుతుంది. లేదా మనం బ్రతికుండగానే ప్రభు రాకడ వస్తే ఆ రోజున పరిశుద్ధులు మాత్రం ప్రభు తీసుకొని పరలోకం వెళ్ళిపోతాడు. మంచిది. ఆ రీతిగా మీ ఆత్మీయ జీవితాల్ని సిద్ధపరచుకోనండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరం కలిగిన మా తండ్రి, నమ్మదగిన దేవ, బోధించి భ్రష్టుడను కాకుండా ఎత్తబడే గుంపులో నేనుండునట్లు నా ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకునే భాగ్యం నాకు ఇవ్వండి. నాయన, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ఈ భూమి శాశ్వతం కాదు, ఈ భూమి మీద కొద్ది కాలమే జీవితం.
యుగ యుగాలు మేము దేవుని లోకంలో బ్రతకాలి, దేవుని లోకంలో జీవించాలనేటువంటి ఆశతో నాయన సరి అయిన నమ్మకమైనటువంటి పరిశుద్ధ జీవితాన్ని జీవించే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. విడవబడి శ్రమల పాలు, శిక్ష పాలు అయ్యేదానికంటే అయ్యా నీతో పాటు వెళ్ళిపోయి పరలోకంలో ఉండి యుగయుగాలు ఆనందించే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. అదే రీతిగా శరీరంలో ఉన్నారు మేమందరము తండ్రి కనికరించి శరీర వ్యాధులు, బాధలు, సమస్యలు, కన్నీరు, శోధనలు దూరపరిచి నాయన ప్రతి ఒక్కరికి మేలు చేయండి, మీ మహిమను చూపండి. అవును, ప్రభువు సజీవుడు, నిజమైన దేవుడు, ఆయన ఉన్నాడు. ఆయన ద్వారా మాకు మేలు కలుగుతుందని గుర్తించగలిగినటువంటి అద్భుత కార్యాలు ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించి మీరు మహిమ పొందండి. మీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాను. ఈ బిడ్డలందరినీ దీవించమని యేసయ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. దయచేసి ఈ మెసేజ్ షేర్ చేయండి, ఇతరులకు మేలు కలగవచ్చు. అదే రీతిగా ఇప్పుడు చూడని వారైతే, ఇదే మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదే రీతిగా ఒక లైక్ కొట్టండి. మీ ప్రేయర్ రిక్వెస్ట్ ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి, మీ కొరకు తప్పకుండా మేము ప్రార్థన చేస్తాము. Thank you. God bless you. ప్రభు చిత్తమైతే రేపు కలుసుకుందాం.